Hi అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా చిక్కుడుకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఈ కూర వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి అద్భుతంగా ఉండిద్దండి. ఈ కర్రీ కోసం చిక్కుడుకాయలు ఒక పావు కేజీ తీసుకొని ఈనెలు తీసేసుకొని ఇట్లాగా ముక్కలు చేసేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని 1 టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం ఏమేం కావాలో తయారు చేసుకుందామండి. కట్ చేసి పెట్టుకుందాము. ఒక టమాటా కడిగేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నామండి. 4 ఎల్లుల్లిపాయలు చెదక్కొట్టి పెట్టుకున్నాం. కొత్తిమీర, మెంతికూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. ఒకసారి మూత తీసి చూసుకొని చిక్కుడుకాయలు అనేవి ఉడికిపోయాయండి. ఇట్లా నీళ్ళన్నీ ఇనికిపోతే సరిపోయిద్దండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చిక్కుడుకాయలు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని వేయించుకోవాలి. ఒక వెల్లుల్లిపాయలు అండి, ఒక 4 తీసుకొని కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నామండి, అవి వేసేసుకోవాలి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మెంతికూర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ కర్రీలో మెంతికూర అనేది చాలా టేస్ట్ వచ్చిందండి చిక్కుడుకాయకి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయాయి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక 2 సెకండ్లు మూత వేసి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని టమాటాలు అనేవి మెత్తబడిపోయాయండి. ఇందులోనికి చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం వేసుకోవాలండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉండిద్ది. మొత్తం కలిపేసుకొని ఎసరు మనం పోసుకునే అవసరం లేదండి. ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. ఒక్కసారి మూత వేసుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. పైన మంచి స్మెల్ అది మంచిగా రావటానికి పైన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మూలాన రుచి అన్నది రెట్టింపు అయ్యిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది. ఇప్పుడు మూత వేసేసుకోవాలండి. అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా చిక్కుడుకాయ కూర అండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.